హలో నమస్తే, welcome to కొత్త విషయాలు. ప్రపంచంలోనే అత్యంత వింతైన జంతువులో ఇది ఒకటి. ఫ్యాక్ట్ నెంబర్ 1, డాల్ఫిన్. చాలా తెలివైన జంతువుల్లో ఒకటి. ఇవి శబ్ద తరంగాల ద్వారా వేటాడతాయి. డాల్ఫిన్లు ఎప్పుడూ సగం మెదడుతో నిద్రిస్తుంది, సగం మేల్కొని ఉంటుంది. ఒక I open చేసి నిద్రిస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ 2, ప్రపంచంలో అతిపెద్ద పక్షి ఆస్ట్రిచ్. ఇది ఎగరలేకపోయినా గంటకు 70 కిలోమీటర్ల వేగంతో పరిగెత్తగలదు. దీని యొక్క మెడ 5 మీటర్ల పొడవుగా ఉంటుంది. దీని యొక్క గుడ్డు చాలా పెద్దదిగా ఉంటుంది. కోడిగుడ్డు 24 గుడ్లు కంపేర్ చేస్తే దీని గుడ్డు ఒక గుడ్డుతో సమానం. ఇది ఎగరలేదు. దాని రెక్కలు చాలా పెద్దవిగా ఉంటాయి. తన పిల్లలను ఆ రెక్కలతో ఎండ నుంచి కాపాడుకుంటూ ఉంటుంది. ఇది చిన్న చిన్న ఆకులను తింటుంది. ఫ్యాక్ట్ నెంబర్ 3, పిల్లి 100 కంటే ఎక్కువ రకాల శబ్దాలు చేయగలవు. కానీ కుక్కలు కేవలం 10 నుంచి 12 రకాల శబ్దాలు చేస్తాయి. ఫ్యాక్ట్ నెంబర్ 4, ఇది విచిత్రమైన జల జంతువు. దీని పేరు ఆక్సోలోటిల్. దీన్ని మెక్సికన్ వాకింగ్ ఫిష్ కూడా అంటారు. ఈ విచిత్రమైన జల జంతువు పెరిగినా పెద్దదిగా మారదు, ఎప్పటికీ లార్వా రూపంలోనే ఉంటుంది. వీటి శరీరం ఎంత కోసినా మళ్ళీ కొత్తగా పెరుగుతుంది. ఇంతకీ మెదడు ఎన్ని ముక్కలు చేసినా కూడా అది మళ్ళా పునరుద్ధి అవుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ 5, anglerfish. సముద్రపు లోతులో ఉండే ఈ చేప తలపై ఒక కాంతి దీపం లాంటి అవయవం మెరుస్తూ ఉంటుంది. దీన్ని వేట కోసం చాలా బలంగా వాడుతుంది. చిన్న చేపలు కాంతిని చూసి దగ్గరికి వస్తాయి. అప్పుడు వాటిని క్యాచ్ చేసి చంపి తినేస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ 6, కంగారు ఎలుక, kangaroorat. సేమ్ కంగారు లాగానే జంప్ చేస్తుంది. 10 ఫీట్స్ పైకి ఎగురుతుంది. ఈ చిన్న ఎలుక ఎప్పుడూ నీళ్లు తాగదు, ఒక చుక్క వాటర్ కూడా తాగదు. సీడ్స్, ప్లాంట్స్ నుండి మాయిశ్చర్ అబ్జర్వ్ చేసుకుంటుంది. అమెరికా అండ్ యూరప్లో ఎగ్జాటిక్ పెట్గా పెంచుకుంటారు. దానికంటే కూడా దీని డెజర్ట్ చాలా ఎక్కువ ఇష్టపడతారు. ఎంత డేంజరస్ స్నేక్ అయినా దాన్ని తన్ని తప్పించుకుంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ 7, మీరు చూస్తున్న ఈ పక్షి ఫ్రాగ్ మౌత్. ఈ పక్షి సేమ్ దీని మూతి కప్ప మూతిలా ఉంటుంది. భారతదేశం సహా ఆసియాలో కొన్ని ప్రాంతాల్లో కూడా ఉంటుంది. ఇవి చెట్లు కొమ్మల్లా కనిపిస్తాయి. ఇది దాసుకోవడంలో కూడా మాస్టర్ చేసింది. ఫ్యాక్ట్ నెంబర్ 8, కాకాపో, owlparrot అంటారు. ఇది చూడ్డానికి గుడ్లగూబ మాదిరి ఉంటుంది. ఇది న్యూజిలాండ్లో మాత్రమే కనిపించే అరుదైన పక్షి. ఇది చాలా వెయిట్గా ఉంటుంది. ఇది అమానతం చెట్టు పైకి కూడా ఎక్కగలదు. ఇది ఎగరలేని పక్షి. రాత్రి వేళ మాత్రం చురుగ్గా ఉంటుంది.